No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు టూ టాప్ క్వాలిటీ కలిగిన పెరు క్రాస్ చిక్స్ను మనకు పంపించిన వారు గోపాల్ నాయక్ గారు తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి పంపించారండి. ఇందులో కనిపించేది జీపీ గారి మార్టిన్ వీలర్ అండి. ఈ బ్రీడర్కి వచ్చిన చిక్స్ ఉన్నాయంటండి బ్రదర్ దగ్గర అమ్మకానికి. ఇది మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన మార్టిన్ వీలర్కు వచ్చిన చిక్స్ అండి. ఇది జీపీ గారి లైన్ అంటండి బ్రదర్ది. బ్రదర్ ఈ లైన్ ఎప్పటి నుంచో మెయింటైన్ చేస్తున్నామని చెప్తున్నారండి. కనపడేది బ్రీడర్ అండి. జీపీ గారి దగ్గర ఉన్న మార్టిన్ వీలర్ అంటారు. ఇది మంచి క్వాలిటీ, టాప్ క్వాలిటీ కలిగిన బ్రీడర్ అండి ఇది. దీనికి వచ్చిన చిక్స్ బ్రదర్ దగ్గర అమ్మకానికి పెట్టారండి. ఈరోజు బ్రదర్ మనకు పంపించడం జరిగిందండి. ఇవి మంచి two top quality, top quality కలిగిన చిక్స్ అండి ఇవి. బ్రదర్ వచ్చేసి చిక్స్ యొక్క డీటెయిల్స్ మనకు క్లియర్గా వివరంగా చెప్పారండి. ఇందులో 2 నెలల 10 రోజుల వయసు కలిగిన పిల్లలు ఒక్కో పిల్ల ధర బ్రదర్ 1800గా చెప్పారండి. 2 నెలల 10 రోజులు కలిగిన పిల్లలు ఒక్కో పిల్ల ధర బ్రదర్ 1800 చెప్పారండి. నెల 15 రోజుల వయసు కలిగిన పిల్లలు 1600 చెప్పారండి. ఒక నెల 15 రోజులు కలిగిన వయసు కలిగిన పిల్లలను బ్రదర్ 1600 చెప్పారండి. ఒక నెల వయసు కలిగిన పిల్లలను బ్రదర్ 1200 చెప్పారండి. వీటి యొక్క రేట్లు ఇవ్వండి. అయితే బ్రదర్ పుంజులు ఇంతకుముందు మన ఛానల్లో ఇప్పుడు కంటిన్యూస్గా పెడుతూనే ఉన్నామండి. ఎవరైనా ఆసక్తి కలిగి కావాల్సిన వాళ్ళు నచ్చి చూస్తే బ్రదర్ దగ్గర తీసుకోవచ్చండి. బ్రదర్ జెన్యూన్ పర్సన్ అండి. ఆంధ్రాకు తెలంగాణ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. ఆంధ్రాకు తెలంగాణకు, ఏపీకి తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారండి. అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. బ్రదర్ గారి పేరు గోపాల్ నాయక్ గారండి. ఇవి రెండు మళ్ళీ ఇంకొకసారి పిల్లల ధరలు మళ్ళీ క్లియర్గా చెప్తున్నానండి. 2 నెలల 10 రోజుల వయసు కలిగిన పిల్లల ధర ఒక్కో పిల్ల ధర బ్రదర్ 1800 చెప్పారండి. నెల 15 రోజుల వయసు కలిగిన పిల్లల ధర ఒక్కో పిల్ల ధర బ్రదర్ 1600 చెప్పారండి. ఒక నెల వయసు కలిగిన పిల్లల ధర ఒక్కో పిల్ల ధర బ్రదర్ 1200 చెప్పారండి. ఈ కనపడే చిక్స్ అండి మీరు చూసుకోవచ్చండి. మంచి క్వాలిటీ కలిగినవండి. టూ టాప్ క్వాలిటీ పెరు క్రాస్ సంబంధించిన బ్రీడర్ అండి. జీపీ గారు అంటే తెలుసు కదా, అంత బ్రాండెడ్ కలిగిన బ్రీడర్ ఉండే బ్రదర్ దగ్గర ఉన్నాయండి. జీపీ గారు మార్టిన్ వీలర్ అండి. దానికి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ చెప్తున్నారండి. వాటికి వచ్చిన చిక్స్ అండి ఇవి. కనిపించే బ్రీడర్లు ఇందులో యాడ్ చేశాను కదండి. నెమల పింగళ ఒకటి, పచ్చకాకి డ్యాగ ఒకటి. ఇక క్వాలిటీ ఈ విధంగా ఉంటాయని బ్రదర్ క్లియర్గా పెట్టారండి, వివరించారండి. మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన చిక్స్, పెరు క్రాస్ చిక్స్, అట్లాగే భీమవరం రిచ్ వాటర్ డబల్ బాడీ కలిగిన చిక్స్ని బ్రదర్ అమ్మకానికి పంపించారండి. వీటి అడ్రస్ వచ్చి తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. బ్రదర్ గారి పేరు గోపాల్ నాయక్ గారండి. వీటికి ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వారు చూసి నచ్చితే తీసుకోవచ్చు friends. Okay friends, bye friends, thank you friends.